జోహార్ గద్దరన్న, ప్రజాయును ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఆశయాలను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
సంస్కృతి జిల్లాలే ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఆశయాలు కొనసాగిద్దాం. గద్దరన్న ఆశయాలను.
జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు. వర్ధిల్లాలి గద్దరన్న ఆశయాలు.
జోహార్ గద్దరన్నకి, జోహార్ గద్దరన్నకి, ప్రజాయుద్ధ గద్దరన్నకి. గద్దరన్న ఆశయాలను, గద్దరన్న ఆశయాలను, ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ఆశయాలను. గద్దరన్న గారి జయంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గద్దరన్న గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ తెలంగాణ ఉద్యమకారులందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా గద్దరన్న జయంతి శుభాకాంక్షలు. ఇదే ఉద్యమాలకి పితామహుడు. ఈరోజు సామాజిక ఉద్యమాలు కానీ, విప్లవ ఉద్యమాలు కానీ, తెలంగాణ ఉద్యమాలన్నింటిలో కూడా ముఖ్య భూమికని పోషించింది గద్దరన్న. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గద్దరన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆయన చనిపోయే ముందు కూడా చెప్పడం జరిగింది, బానిసలారా లెండిరా అని. ఈరోజు ఉద్యమాలు చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా గద్దర్ గారి యొక్క ఆశయాలని భుజాన వేసుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని, ఆయన ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని, ఆయన పాటలని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఉద్యమకారుడు కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన మీరు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చాలి. ఈరోజు మీరు గద్దర్ గారికి ఘనంగా ముందు మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద కూడా ఆలోచించాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదే గద్దరన్నకి ఇచ్చే నివాళి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఉద్యమకారు కూడా గద్దర్ గారి ఆశయాల కోసం పోరాటం చేయాలని, ఉద్యమాలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కూడా దానికోసం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్.
గద్దరన్న జయంతి సందర్భంగా రాష్ట్ర కమిటీ చైర్మన్ సీమ సీనన్న గారు, పరకోల శ్రీనివాసరెడ్డి, సురేంద్రన్న గారు, రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ, మహిళా సభ్యులందరికీ మరియు గ్రేటర్ కమిటీ అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. మనము ఈరోజు గద్దరన్న ఆశయాలను మనం అందరం కలిసి నెరవేరుస్తూ మన క్లబ్ ప్యానల్ ఆయన ఆశయాల ఆయన అడుగు జాడలు నడిచి మనం ముందుకు వెళ్ళాలని, మన ఆశయాలను అన్ని నెరవేర్చుకోవాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై గద్దరన్న, జై గద్దరన్న,
ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమంలో గద్దరన్న ఒక పాత్ర కీలకమైనది. మరి ఆనాడు గజ్జగట్టి ఆట పాటతోనే ఉద్యమాన్ని ఉర్రూతలు ఊగించాడు. మరి అలాంటి మహానాయకుడు, ఉద్యమకారుడు మరి అలా గద్దరన్న గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఆయన ఆశయాలు కూడా బడుగు బలహీన వర్గాలు ఖచ్చితంగా బాగుపడాలి, అన్ని ప్రభుత్వాలు కూడా వీరికి అండగా నిలబడాలని వారు చేసిన కృషిని ఎనలేనిది. మరి చివరిగా బానిసలారా లేండిరానే ఆయన ఒక పాట రూపంలో మరి అందరినీ మేల్కొల్పి మరి వారు ఈరోజు మన మధ్యలో లేకు లేకున్నా కానీ వారి యొక్క ఆ పాటని ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుంచుకుంటూ వారి యొక్క ఆశయాలు కొనసాగించే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఆయన యొక్క జన్మదిన సందర్భంగా ఇవే మా ఘన నివాళి. జై తెలంగాణ, జై గద్దరన్న.
జై తెలంగాణ, జై గద్దరన్న, జై జై.